తోలేకు
ముడ్డే పడ్డది, ముడ్డే కూడా తింటాడు.
Good morning guys, welcome back to ఇక్కడ కూడా మనకు ఎకరం పొలం ఉన్నది.
another video.
ఈ పొలం కాడ ఈ పొలాన్ని కూడా కోయిస్తాం ఇవాళ. అక్కడ పొలం కోయించినాం కదా, ఆ పొలం అయిపోయింది. ఇక్కడ కూడా ఒక ఎకరం పొలం ఉన్నది. ఈ పొలం కాడ కూడా మిషన్ వచ్చింది. నైట్ అంతా కోసిందట ఇది. ఇవాళ కోయించాలి. ఇక ఎట్లాగో పొలం కోయిస్తాం కానీ కోని కోని కూడా కోసినాం. బాగా బూరు బిక్తాను చూసిరా. కట్టెకోడి కట్టెకోడిని తీసినాం, కోడిని కోసినాం ఈడ. ఇక కూర బాగా ఎండిపోయి ఎండిపోయి ఉన్నది చూసిరా. మొత్తం బిక్తా నేనే
నీళ్ళు ముంచుదాం ఇంటికాడ మరి.
ఎట్లాగో మొత్తం బీకినా కూడా ఇంటికి పోయినాక నీళ్ళలో ముంచాలిగా. నీళ్ళల్లో ముంచడన్నా లేకుంటే మంటకేసన్నా కాపాలి ఇక. గైస్ చూడండి మార్నింగ్ మార్నింగ్ వ్యూ ఎట్లుందో ఇక్కడ. ఇంకా సన్ రైజ్ కాలేదు, ఇంకా సిక్స్ థర్టీ ఏమో అవుతుంది. అంతా మబ్బు మబ్బు ఉన్నది. ఇటు సైడ్ పొలాలన్నీ కూసిందంట నైట్ నాలుగు గంటల దానికి కూసిందంట. ఇక మిషన్ పోయిందంటే మళ్ళీ దొరకదు మనకు. ఇన్నే ఉండాలి, కోపించుకోవాలి. ఈ టైంలో మిషన్లకు ఉన్న డిమాండ్ దేనికి ఉండదు అసలు. ఇక మిషన్ చుట్టూ తెల్లదానిక పొద్దున్నానిక తిరిగి వాని వాని వెనకనే ఉండాలి, వాని ముడ్డు వెనకనే ఉండి పొలాన్ని కోయించుకోవాలి. ఇక మిషన్ పోయిందనుకో ఇక మళ్ళీ వానలు షురు అయినాయి అనుకో కథం పొలం ఇలానే పోతుంది.
అంత చిన్న చిన్న బూరు ఉన్నది దీనికి. ఆ బూరు ఎట్లా రావాలి
పొయ్యిలు పెడితే అది వస్తుంది.
గైస్? ఈ కోడిని మంచిగా ఇంటికి తీసుకుపోయి అలా మంచిగా కట్ చేసి చాలా సేపు ఉడకబెట్టాలి ఈ కోడిని. అయితే గట్టిగా ఉంటుంది, మన నాటుకోడి కూర కంటే గట్టిగా ఉంటుంది ఈ కోడి. తలకాయ తలకాయ కూడా గైస్ ఇంటికి పోయి మంచిగా వేడి నీళ్ళలో పెట్టి మొత్తం బూరంతా పీకి మంటకు కాపి మంచిగా కూర వండుదాం ఇవాళ. గైస్ చూడండి నైట్ ఇది కోసింది ఈ మిషన్ ఈ పొలాన్ని. ఇక చూడండి ఇక్కడ ఎన్నులు ఎన్ని పోయినాయి చూడండి. ఇంకో ఇవన్నీ వడ్లే
ఇట్లా ఇగో
ఇట్లా సాలు సాలు. ఇక నైట్ కోస్తా అంటే ఏమవుతుందంటే చూసిరా ఎన్ని ఒడ్లు పోయినాయో, ఎన్ని ఎన్నులు పోయినాయో ఇక్కడ.
ఇట్లా ఇగో తొక్కుంటూ వచ్చింది.
కథ. ఇక నైట్ నైట్తో ఇట్లా అవుపడో అవుపడక మరి మొత్తం తొక్కుంటూ పోతారు అన్నమాట. ఇక ఇది చూడండి ఇవన్నీ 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 ఎన్నులే. ఇంకా చూడండి ఇవి కూడా ఎన్నులే. ఇగో ఇట్లా ఒక సాలు సాలు దొక్కిండు ఇక్కడ. ఇగో సగం కూసిర్రు, ఇక్కడ సగం ఉంచిర్రు, ఇంకా మధ్యలో ఉంచిండు. నైట్ నాలుగు గంటల దానికి కూసిర్రట. ఇంకా ఇట్లా కోస్తా అంటే కూడా కింద మొత్తం ఒడ్లు పోతాయి.
నైట్కి వస్తే వేస్ట్ ఇక అది. నైట్ కోసిండు అనుకో ఇక అది వెనక ముందు చూడకుండా బర్ర బర్ర కోసుకుంటూ పోతూనే ఉంటాడు ఇక, అంతే ఇక. అది కోసింది లెక్క, ఎన్ని పోయినాయి ఎన్ని ఉన్నాయి అనేది ఏం చూడరు వాళ్ళు. మంచు పడుతుంది ఇంకా లైట్గా. ట్రాక్టర్ల గాడీలు చూసిర్రా దిగబడుతుంది, అందుకే ఈ చైన్లు మిషన్లు. గైస్ పొలం కాడ ఫోన్ కోడిని కోసుకొని ఇంటికి వచ్చినాం. ఇంటికాడ మూడని చూడండి ఎట్లా పడ్డదో, అదంతా మంచే. టైము ఎనిమిది అవుతుంది, ఎనిమిది అయినా కూడా ఇంకా మూడం పోలేదు చూసిర్రా. బాబు కోడిని కాపుతాండు ఇక. దీనికి చిన్న చిన్న బూరు బాగున్నది. గిట్లున్నది ఏంది ఇది?
గట్టి లేదు లేదు
ముక్క గట్టిగా ఉంటుంది.
చూడకపోయినా మరి
ఎందుకు?
ఆ వదినే కూర వండుకోటానికి.
ఈ కూరకు నూనె ఉన్నట్టుంది.
నూనె ఉన్నది రెండు పోయాను చాలా.
సర్లే,
బొచ్చలే అప్పుడు కూరకు బొచ్చే తెస్తాను అనుకున్నా.
నూనె బాగా కాలేదు కదా అమ్మ, లవంగాలు లేవానే
నువ్వు
వేసే ఇక.
కూర ఇంత అల్లం రావాయి మళ్ళీ నీసు ఎందుకు పెట్టాలన్నా చేస్తావు కదా నువ్వు తాలింపు.
చాలా
సర్లే.
కొంచెం గోలినాక కూర వేసే ఇక. నాటుకోడి కూర ఉన్నట్టే ఉన్నది ఇది.
ఇక ఒక్కలు ముక్కలు నవిలి మింగాల్సిందే.
గాయస్ కొన్ని గుడ్లు వెళ్ళినాయి, గుడ్లకు వచ్చింది కోడి ఇది. అయ్యా కూర చూసిరా, అదే నాటుకోడి కూర ఉన్నట్టున్నది.
గంత వేసినా ఎక్కువ కదా.
చాలా
చాలా వేసి బాగా కారం అవుతుంది మళ్ళీ.
పచ్చిమిరపకాయలు వేసినాం కదా.
గైస్ మంచిగా కూర మంచిగా ఫ్రై అయినాక కారం వేసుకుందాం. ముందుగా అలా కూరను మంచిగా నూనెలోనే ఫ్రై చేయాలి, ఎందుకంటే ఈ ముక్క గట్టిగా ఉంటుంది బాగా. కారం వేసినాక చూసిర్రా మంచి కలర్ఫుల్ అవుతుంది, ఎర్రగా అయింది అమ్మ. కారం ఉంటుంది అంటావా?
చాలు, పచ్చిమిరపకాయలు కూడా కారం ఉంటాయి.
చాలే. కారం వేసినాక చూసిర్రా గైస్ కూర ఎంత కలర్ఫుల్గా అయిందో. పోయిగా గైస్ ఇది కట్టెకోడి కదా, ఉడుకుతానికి చాలా టైం పడుతుంది, అందుకే అమ్మ అన్ని నీళ్ళు ఎక్కువ పోసింది అలా. ఇంక పోయి అమ్మ పోయి ఏం కాదు పోయి
చాలు, ఉడుకొద్దారా, ఎందుకు గుంజొద్దా ఎసరంతా?
గుంజితే ఫుల్ మంట పెడదాం,
నాకు చాలుగా.
ముక్క గట్టిగా ఉంటుంది కదా అది. గైస్ ఎసురు పోసినాక ఇక కోడిగుడ్లు తీసి పెట్టుకున్న కోడిగుడ్లు ఉంటాయి కదా, వాటిని అలా వేసుకోవాలి. వేసేయి ఇక, ఎందుకంటే ముందుగానే ఎత్తే ఏమైతే అంటే చితికిపోతాయి అలా. అట్లా ఎసరు పోసినాక మసులుతా ఉంటాయి అలా, మంచిగా ఉడుకుతాయి ఇక. గైస్ మంచిగా కూర దగ్గరికి అయినాక మసాలా వేసుకొని దించుకుంటే అయిపోతుంది ఇక. చూసిరా కూర అంతా దగ్గరికి అయింది. ఉడికిందా అమ్మ ముక్క అది?
ఏం ఉడుకుతుంది, ఇది ఉడికిస్తుందా?
ఇంకిని పోద్దాం మరి.
వద్దు, ఇటు పట్టు.
ఉప్పా ఉంటుంది. టేస్ట్ చేద్దాం గైస్. సూప్ మంచిగా ఉన్నాయి,
ఆ సూప్ ఉండాలి ఇక. నీళ్ళు
మస్తున్నది సూప్, టేస్ట్ అయితే బాగున్నది.
అది కోడిగుడ్డు పెట్టింది.
ఉడికిందో ఉడకలేదు టేస్ట్ చేద్దాం దీన్ని.
ఇక పోయి ఆ వడ్లను నేర్పాలి. ఏది అయ్యే ఇంకెళ్ళలే.
ఓ గట్టిగా ఉన్నది,
గట్టిగా సత్తది రాదు మొదలారింది చెప్తున్నావు. ఏ అట్నే ఉడుకుద్దిలే, గిన్నె గిన్నె.
పర్లేదు ఉడికింది మంచిగా. ఒక పొగ పొగెళ్తా నాకు తోలేయకు,
తీసాడ బారే కాకపోతే
నాకు తోలు అసలు వద్దు.
నేను చేయి పెట్టేస్తాను మారా.
ఇంకో పడ్డే తోలు,
మళ్ళీ
అన్నీ తోలే ఉన్నాయి. చాలు ఇక కొంచెం పులుసు పోయి ముడ్డే అది
ఏం పాడైందో
చాలు ఇక.
తోలు ఉంటే అల్ల వేసుకో.
మంచి కలర్ఫుల్గా ఉన్నది గైస్ చికెన్ అయితే. చికెన్ చికెన్ ఇంకా నిమ్మకాయ ఉంటే మస్తు ఉండేది. ఇంకా ముడ్డే పడ్డది. అయ్ ముడ్డే కూడా తింటాడు. దీని పీస్ చూడండి ఎంత గట్టిగా పీక్కొని తినాలి దీని పీస్. ఓ అయ్యా ఇది ఉడికిందే లేదు అసలు. సూప్తోనన్నా తిందాం.
Cheers guys. Soup అయితే మంచి టేస్ట్ ఉన్నది. ఉడికింది కానీ దీని కూర ఇట్లా గట్టిగా ఉంటుంది, పీక్కొని తినాలి.
పులుసుతోనే మంచిగా అన్నం తినవచ్చు.